హలో బ్యూటిఫుల్ పీపుల్, చూడండి ఫ్రెండ్స్, ఇది అంతా కూడా మనం అయోధ్యలోని పాత రామాలయం అండి. పాత రామాలయంలో రాముడికి సంబంధించిన విగ్రహాలు అన్నీ కూడా, రాముడు ఎలా పుట్టాడు, రాముడు ఎలా ఉన్నాడు, ఏంటి అనేది కూడా ఈ ఇందులో మనం చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా అయోధ్యలోనే ఈ పిక్స్ అన్నీ కూడా అక్కడే. చూడండి ఫ్రెండ్స్, మీరు చూస్తుందంతా కూడా అయోధ్య రామాలయంలో, అంటే పాత రామాలయంలో. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా నిర్మిస్తున్న రామాలయంలో రాముడు పుట్టినప్పటి నుండి ప్రతి ఒక్క విషయం కూడా ఇక్కడ ఇక మనకు ఈ విగ్రహాల రూపంలో చూపెట్టారండి. ఎందుకంటే రాముడి బాల్యం అనేది మనందరికీ తెలుసుకోవాలి. అంటే రాముడు యొక్క చరిత్ర ద్వారా మనకు మన జీవిత చరిత్రనే మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా అంటే చూడండి ఫ్రెండ్స్, ఒక ఇద్దరు అన్నదమ్ముల గురించి ఎంత గొప్ప బంధం అనేది మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా రాముడు సీత అంటే ఒక భార్యాభర్తల అనుబంధం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే రాముడు యొక్క రామాయణం గురించి మనం ప్రతిదీ తెలుసుకుంటున్నామంటే ఈరోజు మనం ఎంతో అదృష్టవంతులం ఫ్రెండ్స్. అంటే మనకు చరిత్ర ప్రతిదీ కూడా మనకు చరిత్ర ఏం తెలుపుతుందంటే ఫ్రెండ్స్, మనం ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఏంటి అనే విషయాన్ని కూడా పూర్తిగా మనకు చరిత్రనే నేర్పుతుంది ఫ్రెండ్స్. అందుకే మన చరిత్ర అనేది చాలా గొప్పది ఫ్రెండ్స్. ఈరోజు మన రామాలయాన్ని మనం నిర్మించుకోవడం అనేది ఎంతో అదృష్టం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు రామరాజ్యంలో మనం అడుగు పెట్టబోతున్నాం. ఈరోజు మనం రామరాజ్యంలో ఉంటున్నాం ఫ్రెండ్స్. ఎంతో గొప్పదైన విషయం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రాముల వారు అక్కడ చూడండి ఫ్రెండ్స్, నరకాసురుడు కానీ వీళ్ళందరి విగ్రహాలు కూడా చెక్కారు. అంటే రాముడి యొక్క చరిత్ర మొత్తం అక్కడ ఏంటి అనేది తెలియాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క విగ్రహాన్ని కూడా కళ్ళకు కట్టినట్టుగా మనకు నిర్మించారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు అంటే అక్కడికి వెళితే మనకు ఆ అనుభవం అనేది కలగాలి కదా, అంటే మనకు తెలియాలి కదా. ఇప్పుడు కొంతమంది ఫారినర్స్ వస్తారు అక్కడికి, వాళ్ళందరికీ కూడా మన చరిత్ర తెలియాలన్న ఉద్దేశంతో చాలా అద్భుతంగా నిర్మించారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ టెంపుల్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఎంతగా అంటే ఇప్పుడు ఈరోజు పార్టీలని కాదు కానీ నరేంద్ర మోడీ గారు చాలా అద్భుతమైన ఒక విశిష్టతను తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రామాలయ నిర్మాణానికి ఎంతగానో కృషి చేశారు మోడీ గారు, వారికి ఎంతో ధన్యవాదాలండి. అదేవిధంగా మీరు కూడా అష్టైశ్వర్యాలు సకల సంపదలు కలిగి ఆరోగ్యంగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, వీలైతే అందరూ కూడా అయోధ్యను విజిట్ చేయండి. ఎందుకంటే చాలా గొప్ప ప్లేస్ ఫ్రెండ్స్. ఎందుకంటే రాముడు పుట్టిన ప్రదేశం కాబట్టి.